హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా వారు Saturday హాలిడే కదని బయట తీసుకెళ్తున్నారు. ఇంట్లో కొంచెం ఇడ్లీ పాత్ర అది కొనుక్కుంటాను. మిక్సీ కూడా ఖరాబ్ అయినా అన్ని చూపిస్తున్నా వెళ్తున్నాం. ఇక్కడ మా ఏరియాలో ఇక్కడ లేక్ దగ్గరికి వచ్చామండి. స్వీట్ కార్న్ ముట్టుకోకమ్మా, అక్కడ చూడు. ఇక్కడ లేక్ దగ్గరికి వచ్చామండి. మా ఇంటి దగ్గర స్వీట్ కార్న్ కొనుక్కున్నారు మా పిల్లలు, తింటున్నారు స్వీట్ కార్న్. ఏమేమో స్వెటర్లు స్వెటర్లు అండి బాబు, స్వెటర్లు తీసుకుని వచ్చాం కూడా. అంటే చలిగాలి ఎక్కువ ఉంది కదా, బాగా ఉంటారు కదండి ఇక్కడ హైదరాబాద్ ఎక్కువ చలి ఉంటుంది. లేక్ ఎంత బాగుందో, హైదరాబాద్లో సముద్రం ఉంటే ఎంత బాగుందో.
ఇక్కడ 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 బోలెడు చేపలు ఉంటాయి.
చేపలు తీస్తున్నారు చూడండి, చేపలు చూడుకున్నా పక్క నుంచి నడు. ఆరు చేపలను తీస్తున్నారు. ఎన్ని ఉన్నాయి చూడండి పీసెస్. వాటికి మరమరాలు వేస్తారు చూడండి, మరమరాలు వేసి వేస్తుంటే అవి తింటున్నాయి బాగా. ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో అవి.
అయ్ బాబు.
కొరమేళ్ళు అంటారా? కొరమేళ్ళే. ఓ ఎంత ఉన్నాయో. దగ్గర గుణసి మరమరాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు ప్యాకెట్స్ అన్నీ. వాటి చేపలు వేస్తారు, నేను వేస్తారమ్మా అలాగా. దామ్మా గుణశ్రీరా వేస్తుందండి. చాలు. హాయ్ అండి, ఇక్కడ మాకు ఇక్కడ లేక్ దగ్గర అంతా ఇక్కడ కొత్తగా ఎగ్జిబిషన్ పెట్టారు. ఇంకా ఓపెన్ చేయలేదు, అన్ని అన్ని ప్లాన్ చేస్తున్నారు. ఓపెన్ చేస్తారేమో నెక్స్ట్ వీక్. మళ్ళీ మా పిల్లల్ని తీసుకొస్తే ఇదంతా పొద్దున్న ఎర్లీ మార్నింగ్ అంతా ఇక్కడ వాకింగ్ చేసుకుంటారు అనమాట అండి అందరూ. ఇక్కడ చాలా లోపలికి ఉంటుంది, చాలా లోపలికి ఉంటుంది. అందరూ వాకింగ్ చేసుకుంటారు. చిన్న పార్క్ లో ఉందండి ఇది.
అందరూ వాకింగ్ వెళ్తున్నారు సరదాగా, ఫ్యామిలీస్తో అందరూ వస్తారు ఇక్కడికి. మేము కూడా ఇక్కడ తరచూ వస్తూ ఉంటాం అన్నమాట.
ఏంటిది?
బాగుందా? అక్కడ నుంచి ఉందా? కావాలి తీసుకో. హాయ్ అండి, ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది. ఇక్కడ మిక్సీలో పట్టరు, ఆరెంజ్ అది అంటారు కదా, పొట్టు తీసేసి అలా చేస్తారు. పెట్టండి చూసారా ఆరెంజ్ని ఎలా చేస్తున్నారు. అందులో జ్యూస్ వస్తుంది, ఓన్లీ జ్యూస్. నాకు చాలా ఇష్టం ఆరెంజ్ జ్యూస్ అంటే. ఫ్రెష్ జ్యూస్ అనమాట, అప్పటికప్పుడు మనకి చేసిస్తారు, అలా చేస్తారు. మీరు ఎప్పుడైనా ఇలా తాగారా? మా చిన్న పాప అలిగిందండి, మా బుజ్జి బుజ్జి పాప, నా బంగారు తల్లి. ఎందుకు అలిగిందంటే నా చిట్టి తల్లి అక్కడ జంబోలు ఎక్కుతుందంట. ఎంత బాగుంది చూడండి పిల్ల, మెరిసిపోతుంది పిల్ల. బాగుందా? ఎలా ఉందా పిల్ల? అయ్యో సారీ. ఫ్రెష్గా జ్యూస్ అప్పటికప్పుడు చూడండి తీసి వేస్తున్నాడు. ఇది తాగితే ఎంత ఆరోగ్యం. ఒక షుగర్ లెస్సా? ఓకే. అక్కడ నుంచో కదలకో, అలా చూడు, అలా చూడు. ఓకే. మీరు కూడా రోజు ఆరెంజ్ జ్యూస్ తాగండి, ఆరోగ్యం మంచిది, బ్లడ్ కూడా బాగా పడుతుంది. మా హైదరాబాద్లో ఆరెంజ్ జ్యూస్ చాలా చీప్ అనమాట. పడుతుంది రాజా. ఇది మా పాపకి, ఇది నాకు, ఇది మా ఆయనకి. చాలా బాగుంది. పువ్వులు కొనుక్కుంటుంది అమ్మాయి ఉంటుంది, నాకు రెగ్యులర్గా ఇస్తుంది పువ్వులు. బేకరీకి వచ్చామండి. ఎగ్ పప్పు, పనీర్ పప్పు ఆర్డర్ చేసాము. వెజ్ ఫ్రైస్ కూడా ఆర్డర్ చేస్తారు, ఇంకా రాలేదు, వస్తుంది. ఫైనల్గా అయితే కుక్కర్ అయితే ఇడ్లీ కుక్కర్ కొంటాను, అది అవ్వలేదు. ఏంటమ్మా కూడా వస్తే షాపింగ్.
షాపింగ్.
అక్కడ చూడు, హాయ్ చెప్పాలి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, లైక్ చేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ My favourite five French fries అండి. My favourite ఇది.
నా ఫేవరెట్ ఇది.
మనసి ఎవరి ఫేవరెట్ ఇది? వేడిగా ఉన్నాయి, బాగున్నాయి. సాల్టెడ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. సరేనండి, ఇంక బాయ్ అండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్ చెప్పండి అమ్మా.
బాయ్. బాయ్.
<laughs>